Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. కాంగ్రెస్ లోకి వినేష్ ఫొగాట్, బజరంగ్ పూనియా కూడా రాహుల్ గాంధీని కలిసిన రేజర్లు, హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. హైడ్రాకు హైపవర్, అక్రమాల తొలగింపునకు సర్వాధికారాలు, నోటీసులు కూడా జారీ చేసేలా రెవెన్యూ, ఇరిగేషన్, ఆర్అండ్బి, జిహెచ్ఎంసీ పంచాయతీలకు పురపాలక శాఖ లేఖ. చట్టంలో మార్పుల అధికారాల బదలాయింప న్యాయ సలహా కోరిన రెవెన్యూ అధికారులు. జిహెచ్ఎంసీలోని మూడు వేల ఐదు వందల ముప్పై రెండు చెరువులు హైడ్రా కిందికే. మొత్తం మీద హైడ్రాకు హైపవర్ అంటూ వార్త చేసుకుని వచ్చింది ఇక్కడ. హైడ్రా తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా అన్ని జిల్లాల్లోకి దీన్ని విస్తరించాలి, ప్రతి జిల్లాల్లో దీన్ని పెట్టాలి అంటూ రేవంత్ రెడ్డి గారు ఖరాఖండిగా చెప్పిండు. ఆ తర్వాత హైడ్రాకు హైపవర్, మొత్తం మీద రెవెన్యూ, ఇరిగేషన్, ఆర్అండ్బి, జిహెచ్ఎంసీ పంచాయతీలకు పురపాలక శాఖలకు లేఖ. చట్టంలో మార్పుల అధికారాల బదలాయింప న్యాయ సలహాలు కోరిన రెవెన్యూ అధికారులు. జిహెచ్ఎంసీలోని మూడు వేల ఐదు వందల ముప్పై రెండు చెరువులు హైడ్రా కిందికే అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. హైకోర్టు నియమించిన కమిటీ తన నివేదికల్లో గోపాన్పల్లిలోని గోసానికుంట చెరువు గురించి పేర్కొన్న చెరువు గురించి పేర్కొన్న అంశాలు. ఈ చెరువు ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో అక్రమాలు జరిగాయి. Fencing, ring bund, walking track తదితర పనులు చేపట్టినట్లుగా కనిపించలేదు. సీసీ కెమెరాలు లేవు. లేక్ గార్డెన్లు ఎవరు లేరు. మురుగు నీటి మళ్లింపు పనులు జరుగుతున్న ఆనవాళ్లు అసలే లేవు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద హైడ్రాకు పద్నాలుగో పేజీలోని వార్త ఇది. కబ్జాలమయం కలుషితం, అక్రమాల బారిన చెరువులు, అసంపూర్తిగా మురుగునీటి మళ్లింపు పనులు, రక్షణ చర్యలు కరువు, సీసీ కెమెరాలు లేవు, కాలుషి కాలుష్య కాసరంగా హనుమంత్పేట్ జలాశయం, దుర్గభరితంగా కూకట్పల్లి అంబీపూర్ చెరువు. హైదరాబాద్లోని చెరువులపై అధ్యయనానికి కమిటీని నియమించిన హైకోర్టు పదమూడు చెరువులను పరిశీలించి నివేదిక ఇచ్చిన కమిటీ అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద చెరువులు ఏడైతే ఉన్నాయో మళ్ళా ఆ చెరువులకే పునర్జీవనం పోసేలాగా హైడ్రా పనిచేస్తున్నది. మొత్తం మీద చెరువులు ఎక్కడైతే ఉండేనో మళ్ళా వాటికి పునరుద్ధరించాలనే ప్రభుత్వం యోచిస్తుంది అంటూ వార్తలు. మొత్తం ఇప్పుడున్నటువంటి చెరువులు కూడా మొత్తంగా దుర్గంధంగా కంపు కంపులేసిపోయినాయి. మొత్తం మీద డ్రైనేజ్ వాటర్ కానీ, మోర్ల వాటర్ కానీ, కెమికల్ల వాటర్ కానీ వాటిలో వేసి ఆ చెరువులను పనికి రాకుండా మార్చేసిర్రు. మళ్ళీ అవి పూర్వస్థాయికి తీసుకొస్తాం అంటూ కంపుగా మారినటువంటి ఆ చెరువులు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కబ్జాలకు గురైనాయి. ఏవైతే కబ్జాలకు గురైనాయో అక్కడ ఏదైతే అక్రమ కట్టడాలు కట్టిరో వాటిని అన్నిటిపైన చర్యలు తీసుకుంటది హైడ్రా అంటూ వార్త. పద్నాలుగో పేజీలోని వార్త ఇది. రేపటి కోసం రోడ్ మ్యాప్, అంతర్జాతీయ సదస్సులో ఏఐ సిటీ ప్రణాళిక ప్రకటిస్తాం అంటూ పన్నెండవ పేజీలోని వార్త ఇది. నేడు రేపు ప్రపంచ కృత్రిమ మేధా సదస్సు ప్రారంభించనున్న సీఎం రేవంత్, పాల్గొననున్న మంత్రి శ్రీధర్ బాబు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇలాంటి సదస్సు దేశంలో ప్రథమం. సదస్సుకు దాదాపు రెండు వేల మంది ప్రతినిధులు అంటూ పన్నెండవ పేజీలోని వార్త ఇది. రేపటి కోసం రోడ్ మ్యాప్ అంటూ వార్త. అంతర్జాతీయ సదస్సులో ఏఐ సిటీ ప్రణాళిక ప్రకటిస్తాం అంటూ వార్త తీసుకుని వచ్చింది పన్నెండవ పేజీలోని వార్త. ఇంట్లో బురద బయట వాన, ఖమ్మం మున్నేరు వరద బాధితుల దారుణ పరిస్థితి. బురద కారణంగా వీధుల్లో దుర్వాసన, ఇంట్లో ఉండలేరు, బయట తిరగలేరు. ప్రభుత్వ సహాయం కోసం ఎదురు చూపులు. ప్రతి ఇంటికి రూపాయలు లక్ష నుంచి ఐదు లక్షల దాకా నష్టం అంటూ వార్త వేసుకుని వచ్చింది రెండో పేజీలో వార్త ఇది. నేటి నుంచి నాలుగు రోజులు భారీ వర్షాలు, వర్షాలకు ఇద్దరు వృద్ధులు, మహిళల మృతి. నిన్న ముంచిన వానలు, నీట ముంచిన పత్తి, వరి, మిర్చి. ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాల్లో దెబ్బతిన్న పంటలు అంటూ పదమూడో పేజీలోని వార్త ఇది. ఎస్డిఆర్ఎఫ్ కు నిధులిస్తున్నాం వచ్చింది ఇక్కడ. ఈ కష్టాలకు కారణం ప్రభుత్వ నిర్లక్ష్యమే అంటూ హరీష్ రావు గారు పదమూడో పేజీలో చెప్తున్నారు ఇది. పింఛన్లను ఇకపై ఎక్కడి నుంచైనా అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. పింఛన్లు ఇకపై ఎక్కడి నుంచైనా, ఈపీఎస్ పింఛన్దారులకు శుభవార్త అంటూ వార్త వేసుకుని వచ్చింది. దేశంలో ఏ బ్యాంకు నుంచి అయినా సరే పింఛన్దారులు పింఛన్ తీసుకోవచ్చు అంటూ వార్త వేసుకుని వచ్చింది. వరదలను అడ్డుకోలేదని ముప్పై మందికి మరణశిక్ష, ఉత్తర కొరియాలో కిమ్ అరాచకం. మొత్తం మీద వరదలను అడ్డుకోలేదని ముప్పై మందికి మరణశిక్ష వేసిండు కిమ్, ఉత్తర కొరియా దేశంలో ఇది. నిమిషం కూడా కరెంట్ పోవద్దు, సరఫరాలో అంతర్యాలు ఉండొద్దు, రాష్ట్రం బిజినెస్ హబ్ కాబోతుంది. భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా విద్యుత్ అందుబాటులో ఉండాలి. ఖాళీ భూముల్లో సోలార్ ప్లాంట్లు, రైతులకు ఫ్రీగా పౌర పంపులు ఇవ్వాలి. విద్యుత్ పై సమీక్షలో ముఖ్యమంత్రి. వరద బాధితుల కోసం సీఎంఆర్ఎఫ్ కు విరాళాలు ఇవ్వండి, సీఎం రేవంత్ రెడ్డి పిలుపు అంటూ వార్త వేసుకుని వచ్చింది. పన్నెండవ పేజీలో వార్త ఇది. బీజాపూర్ ఎన్కౌంటర్ లో మావోయిస్టు అగ్రనేత జగన్ మృతి.
చర్చ్ పాస్టర్ నుంచి మావోయిజం వైపు, ఏరియా కమిటీ నుంచి కేంద్ర కమిటీకి ముప్పై ఐదు ఏండ్ల కొనసాగిన జగన్ ప్రస్థానం. ఆయనపై రూపాయలు ఇరవై ఐదు లక్షల రివార్డు, ఎన్కౌంటర్ మృతుల్లో మిగిలిన వారు గుర్తింపు అంటూ వార్త తీసుకుని వచ్చింది మూడో పేజీలోని వార్త. మొత్తం మీద బీజాపూర్ ఎన్కౌంటర్ లో మావోయిస్టు అగ్రనేత జగన్ మృతి చెందినట్టు వార్త. చర్చ్ పాస్టర్ నుంచి మావోయిజం వైపు అంటే జిల్లా కమిటీ నుంచి కేంద్ర కమిటీ దాకా ఆయన పైన రివార్డు ఇరవై ఐదు లక్షలు ఉండే. మొత్తం మీద ఎట్టకేలకు మొత్తం మీద అతను ఎన్కౌంటర్ అయిపోయినట్టు వార్త. మూడవ పేజీలోని వార్త ఇది. కే నైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.